వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
పెండింగ్లో ఉన్న సమస్య మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే, పెండింగ్లో ఉన్న మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే. ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి. మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే, మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే, పెండింగ్లో ఉన్న మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి. సిఐటియు, సిఐటియు, ఏపీ మున్సిపల్ కార్మికుల ఐక్యత, ఏపీ మున్సిపల్ కార్మికుల ఐక్యత. మున్సిపల్ కార్మికుల పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు వెంటనే, పెండింగ్లో ఉన్న మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే, పెండింగ్లో ఉన్న మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి. సిఐటియు, సిఐటియు, జిందాబాద్, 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 జిందాబాద్. మున్సిపల్ కార్మికుల ఐక్యత.
Chengaiah, A P municipal workers and employees federation C I T U Tirupati జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని ఆర్డీఓ కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ధర్నా కార్యక్రమాలు ఎందుకు జరుగుతూ ఉన్నాయంటే, ఫిబ్రవరి ఆరో తేదీన రాష్ట్ర మంత్రివర్గం ఒక నిర్ణయం తీసుకుంది. ఆఫ్కాస్ని రద్దు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని ఈ మున్సిపల్ యూనియన్గా సిఐటియుగా వ్యతిరేకిస్తూ ఆందోళన కార్యక్రమాలకి పూనుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మేల్కొని ఈ ఆప్కాస్ని రద్దు చేయకుండా వాళ్ళకి పర్మినెంట్ చేయాలని చెప్పేసి, అలాగే వేతనాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా ఇక్కడ ధర్నా కార్యక్రమం కాళహస్తి పరిధిలో ఉండేటటువంటి మున్సిపల్ కార్మికులందరూ కూడా ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు నేను మారినటువంటి చంద్రబాబుని మారాను కాబట్టి నాకు ఓట్లేసి గెలిపించండి అని చెప్పేసి ఆయన అడుక్కోవడం జరిగింది. ఎన్నికలకు ముందు అధికారం మున్సిపల్ కార్మికులైతేనేమి ఇతర కార్మికులైతేనేమి అత్యధిక మంది ఓట్లేసి గెలిపించారు, మారారు బాబు చంద్రబాబు నాయుడు గారు మారారని చెప్పేసి. కానీ ఆయన గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు మున్సిపల్ కార్మికులు పట్టుకొట్టేటటువంటి ఇతర వివిధ డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేసేటటువంటి కార్మికులందరినీ కూడా ఒక గొడుగు కిందకు తీసుకొచ్చారు ఆఫ్కాస్ అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు. దానివల్ల కొంత ఉపయోగం, కొంత మేలు జరిగేటటువంటి పరిస్థితి, కరెక్ట్గా నెల నెల జీతాలు వచ్చేటటువంటి పరిస్థితి, అలాగే జీతాల్లో కోత లేకుండా ఉండేటటువంటి పరిస్థితి, అలాగే పిఎఫ్ ఈఎస్ఐ వాటాలు అన్నీ కూడా సక్రమంగా సంబంధిత ఆఫీసులకు చేరేటటువంటి పరిస్థితి, సెలవులు సక్రమంగా అమలు జరుగుతూ ఉండేటటువంటి పరిస్థితి, ఎంతో కొంత కొంత మేలు జరిగేటటువంటి కార్మికులు మేలుకు జరిగేటటువంటి అవకాశాన్ని ఈరోజు రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం చేసి తీసేయాలని చెప్పేసి కార్మికులు పట్టుకొట్టేటటువంటి నిర్ణయాన్ని తీసుకుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాను. అందుకని ఆందోళన కార్యక్రమాల్ని మీరు వెనక్కి తీసుకునేదాకా ఈ ఈ యొక్క అవకాశాన్ని రద్దు చేసి కాంట్రాక్ట్ వ్యవస్థని, అట్లాగే ప్రైవేట్ ఏజెన్సీలకి దళారీ వ్యవస్థని తీసుకొచ్చేదానికి మీరు ప్రయత్నం చేసి వాళ్ళ యొక్క జేబులు నింపుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కార్మికుల గురించి ఆలోచించడం లేదు. కాబట్టి చంద్రబాబు మారినటువంటి చంద్రబాబు కాబట్టి మనల్ని పర్మనెంట్ చేస్తారు, మనకు మేలు చేస్తారు, మన కుటుంబాలు బాగుపడతాయని చెప్పేసి ఓట్లేసి గెలిపిస్తే ఇటువంటి కార్మికులు పట్టుకొట్టేటటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా అన్యాయం, దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే చలో కార్మికులతో మహాధర్నా కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దిగరాకపోతే సమ్మెలో కూడా వెళ్ళేదానికి వెనకాడేటటువంటి ప్రసక్తి లేదు. ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేసి ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఒత్తిడి చేసుకొచ్చి మా యొక్క విజయ మా ఈ అవకాశం నిలబెట్టుకోవడం అయితేనేమి, వేతనాలు పెంచుకోవడం అయితేనేమి, పర్మనెంట్ సాధించుకోవడం అయితేనేమి మా ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రద్దు చేయాలి ఆప్కాస్ విధానం.